మీ జీవితంలో దేవుడి దినం ఒక అద్భుతం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని నుండి ఏదైతే ఆశిస్తున్నారో దానిని పొందుకునే సమయం ఈ సమయం అని దేవుని సన్నిధిలో విశ్వసించి ప్రకటిస్తున్నాను. నమ్మండి, మీ జీవితంలో మీ అద్భుతాన్ని మీరు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. సంతోషంతో ప్రభువుని స్తుతించండి. ఎందుకంటే దేవుని వాక్యములు ఇలా వ్రాయబడింది. గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనములో, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు అని అపోస్తుడైన పౌలు గారు ఈ గలతీ గలతీ సంఘానికి రాస్తున్నటువంటి మాట ఇక్కడ మనం చదివాం. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతాలు చేయిస్తున్నాడు ఆయన. మీరు ధర్మశాస్త్రాన్ని బట్టి కాదు ఈ అద్భుతాలు పొందుకున్నది, కేవలం విశ్వాసంతో మీరు వింటున్నారు కాబట్టి అద్భుతాలు పొందుకున్నారు. ఇప్పుడు అవన్నీ ఏమైనాయి అని వారిని ప్రశ్నిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఉన్నప్పుడు, మన పైన అల్లాడుతున్నప్పుడు ఆయన అద్భుతాలు చేసేవాడు. శూన్యములో దేవుడు సృష్టిని చేశాడు అని మనం దేవుని వాక్యంలో చూస్తాం. ఆదికాండం మొదటి అధ్యాయంలో భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నది. అప్పుడు ఆయన ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని ఆ మొదటి అధ్యాయంలో చూస్తాం. అంటే అక్కడ శూన్యము, అంత అంధకారము, ఏమీ లేదు. అలాంటి పరిస్థితులు, అంత గందరగోళం మధ్యలో పరిశుద్ధాత్ముడు అల్లాడుతున్నాడు, సంచరిస్తున్నాడు. అప్పుడు దేవుడు తన సృష్టిని ప్రారంభించాడు. నూతన సృష్టి జరిగింది. పరిశుద్ధాత్ముడు ఎవరి మీదైతే, ఎవరిలో అయితే, ఎవరి ఇంట్లో ఆయనకు స్థానం ఉంటుందో, ఎవరైతే పరిశుద్ధాత్మతో ఏకీభవిస్తున్నారో ఈ దినం ముఖ్యంగా వింటున్న మీరు పరిశుద్ధాత్మతో ఏకమై మీరు పనిచేస్తుంటుండగా నూతన క్రియ ప్రభు చేయబోతున్నాడు. నూతన కార్యాలు జరగబోతున్నాయి. ఆనాడు పరిశుద్ధాత్ముడు శూన్యములో అల్లాడుతున్నప్పుడు, దేవుని బిడ్డలారా, జలములపై అల్లాడుతున్నప్పుడు శూన్యములో సృష్టిని దేవుడు చేసి ముగించాడు. ఈరోజు మీ జీవితంలో ఏది లేదు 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 అనే ఒక శూన్యం ఉందేమో, అలాంటి శూన్యమును ప్రభు తన ఆత్మచేత పూర్తిగా నింపి అద్భుతాలుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో ఒక అద్భుతం నిజముగా జరగబోతుంది. విశ్వాసముతో వినుట వలనే జరుగుతుంది. ఇప్పుడు ఈ మాటలు విశ్వాసంతో వినండి. ఖచ్చితంగా దేవుడు పరిశుద్ధాత్ముడు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. అపోస్తులుల కార్యములు అని మనం చూస్తాం. అయితే సువార్తల తర్వాత అపోస్తులుల కార్యములు అంటే పరిశుద్ధాత్ముని కార్యములు అని కూడా దానికి మరొక పేరు పండితులు, బైబిల్ పండితులు పిలుస్తూ ఉంటారు. అంటే పరిశుద్ధాత్మ కార్యాలే అపోస్తులుల ద్వారా వా వారి ద్వారా దేవుడు చేయించాడు. అపోస్తులులైన సేవకులు వాళ్ళు ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు చేశారంటే అది అద్భుతాలు పరిచర్య, పరిశుద్ధాత్ముని పరిచర్య. అది పరిశుద్ధాత్ముడు చేశాడు ఆ కార్యాలన్నీ. మీ జీవితంలో సమస్త శూన్యాన్ని నింపేస్తాడు. అయితే విశ్వాసంతో వినండి. ఇదిగోండి, ఈరోజు ఖచ్చితంగా వాక్యం చదివేటప్పుడు, అలాగే వినేటప్పుడు, ప్రార్థించేటప్పుడు విశ్వాసంతో మీరు ఆ పని జరిగించండి. తప్పకుండా దేవుడు కార్యం చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మను అడగండి, పరిశుద్ధాత్ముడు నాలో నివసించండి.
నాలో ఉండండి, నా ఆలోచనలు, నా తలంపులు అన్నీ మీరు తీసుకోండి, నన్ను మీ స్వాధీనం ఉంచుకోండి, మీరు చేయవలసిన కార్యమంతా చేయండి అని పరిశుద్ధాత్మకి పూర్తిగా అప్పగించుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే శూన్యమును తీసేసి అద్భుతాలతో నింపబోతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్.